దినేష్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
రోజున జయహో బీసీ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో జరుగుతున్న సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సభని అలంకరించిన కుల పెద్దలందరికీ, అలానే సాధికార కమిటీ మెంబర్స్ అందరికీ, అలానే వేదిక ముందు ఉన్న బీసీ సోదరులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సమావేశంలో పెద్దలు ఇద్దరు మాట్లాడారు. ఈ రోజు జయో జయహో బీసీ సమావేశానికి మీరందరూ వచ్చి ఈ పేరేంటి, జయహో బీసీ అంటే ఏంటి, ఈ మీటింగ్ ఈ పేరు ఎందుకు పెట్టారని చెప్పి మీ అందరూ కూడా భావిస్తుంటారు. కానీ జయహో బీసీ అనేది ఈ కార్యక్రమం పేరు కాదు, ఇది తెలుగుదేశం పార్టీ మనస్తత్వం. మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారు పార్టీని పెట్టినప్పటి నుంచి కూడా బీసీ కులాలకి, బీసీ వర్గాలకి మంచి స్థానం కల్పించాలి, వాళ్ళందరినీ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్లాలనే ఒక స్వభావంతో తెలుగుదేశం పార్టీ నడిచింది, నడుస్తుంది, నడవబోతుంది. మనం మనం చూస్తున్నాం YSRCP పార్టీని అలాగే తెలుగుదేశం పార్టీని మీరందరూ కంపేర్ చేసి చూడండి. ఇవాళ తెలుగుదేశం పార్టీలో బీసీలకు కల్పిస్తున్న స్థానం మీరు ఒకసారి చూడండి. రాష్ట్ర అధ్యక్షుడు ఒక బీసీ కులానికి సంబంధించిన వ్యక్తి, అలానే ప్రముఖ మంత్రులు గతంలో ఉన్న మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, అలానే అయ్యన్న పాత్రుడు గారు కానివ్వండి, అలానే ఇవాళ మన జిల్లాలో రవిచంద్ర యాదవ్ గారు కానివ్వండి, అలానే ఇంతకుముందు మన మన చెంచు చెంచు యాదవ్ గారు కానివ్వండి, అలానే ఎంతో మంది ఉన్నత స్థానాల్లో ఎన్నో నామినేటెడ్ పోస్టులు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉన్నారు. అలానే ఇవాళ YSRCP పార్టీని మనం చూస్తున్నాం. అక్కడ అన్ని నామినేటెడ్ పొజిషన్ అన్ని ఏదో ఇతర సామాజిక వర్గాలకు ఇచ్చారు, నామినేటెడ్ పోస్టులు మనకి రావు. అలానే ఏదైనా మంచి ఇప్పుడు కార్పొరేషన్ మీకు ఏమి ఇచ్చాము మేము ముప్పై శాతము ఇవాళ కార్పొరేషన్ లో మేము బీసీలు కల్పించామని చెప్పారు. ఏ కార్పొరేషన్ మీరు ఇచ్చారు? యాభై బీసీ కార్పొరేషన్ ని యాభై ఆరు కార్పొరేషన్ గా విడదీశారు. కార్పొరేషన్ కింద నిధి ఒక్క రూపాయి ఇచ్చారా అని చెప్పి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. నిన్న కాక మొన్న ఆయన చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఇవాళ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళే నాకు ప్రచారకర్తలుగా ఉంటారు, వీళ్ళే ప్రజల్లోకి నా నా స్వభావాన్ని తీసుకెళ్తారు, మేము చేసే కార్యక్రమాలు తీసుకెళ్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అవును, ఖచ్చితంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అలానే మైనార్టీలు వాళ్ళ మీద జరిగిన దాడులు, వాళ్ళ వాళ్ళకు జరుగుతున్న అన్యాయం గురించి ఖచ్చితంగా ప్రచారకర్తలుగా మీరు చేస్తున్న మీ స్వభావాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి రేపు మీరు గద్దె దిగిపోవడానికి కారణంగా మీరందరూ కూడా నిలబడబోతున్నారు. గతంలో మనం చూసాం, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకి ఎంత పెద్ద పీట వేసామో మీరందరూ కూడా చూశారు. మొట్టమొదటిసారిగా బీసీలకి రిజర్వేషన్ కల్పించారు నందమూరి తారక రామారావు గారు, ఇరవై నాలుగు పర్సెంట్ ఇచ్చారు. తర్వాత నారా చంద్రబాబు గారు అధికారం చేపట్టిన తర్వాత ఇరవై నాలుగు శాతంగా ఉన్న రిజర్వేషన్ ని ముప్పై నాలుగు శాతానికి పెంచారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇతర కులాలకి రావట్లేదు, బీసీలకి అన్ని కూడా రాజాధికారం వస్తుందని చెప్పి ఒక దురుద్దేశపూర్వకంగా పది శాతం రిజర్వేషన్ తగ్గించి తద్వారా స్థానిక సంస్థల్లో పదహారు వేల ఎనిమిది వందల బీసీలకి రావాల్సిన అవకాశాలని మనకు దూరం చేశారు. అలానే మన కార్పొరేషన్ నిధులు రాకుండా మనందరికీ కేంద్రము మనకి ఇచ్చిన డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల నిధుల్ని దుర్వినియోగం చేసి మనకు రాకుండా చేసి మన మనందరం కూడా ఆర్థికంగా బలోపేతం బలహీనంగా బలహీనపరిచేటట్లు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఎస్సీ సప్లా నిధులు, బీసీ సప్లా నిధులు, ఎస్టీ సప్లా నిధులు, మైనార్టీ కార్పొరేషన్ నిధులు ఏమయ్యాయి అని చెప్పి తెలుగుదేశం పార్టీ నిలదీస్తే YSRCP పార్టీని వాళ్ళు చెప్తుంది ఏంటంటే YSRCP పార్టీ అన్ని అన్ని వర్గాల అలానే అన్ని పోర్ట్ఫోలియో మినిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముందుకు వచ్చాయని అంటాడు. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అలానే మైనార్టీలకి కార్పొరేషన్ లోన్లు ఇస్తే వాళ్ళు దుర్వినియోగం చేస్తారు, వాళ్ళన్నీ సద్వినియోగం చేయకుండా వాళ్ళందరూ కూడా ఇవాళ అవన్నీ కూడా దుర్వినియోగం చేస్తారని చెప్పి ఇవాళ బీసీల, ఎస్సీల, ఎస్టీల, మైనార్టీల ఆత్మగౌరవాన్ని కించపరుస్తూ ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడారు. ఇవాళ మనందరం కూడా దీన్ని తిరిపి కొట్టాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇవాళ మళ్ళీ కూడా మోసపూరిత మోసపూరిత కార్యక్రమాలు చేపట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నా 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 సామాజిక వర్గం వాళ్ళు, నేను వాళ్ళందరికీ అండగా ఉంటాను, నా బీసీ అంటున్నాడు, నా ఎస్సీ అంటున్నాడు, నా ఎస్టీ అంటున్నాడు, నా మైనార్టీ అంటూ ఒక బస్సు యాత్ర చేపడుతూ వాళ్ళ బస్సు యాత్ర ఎక్కడ చూసినా కూడా ప్రజా ఆదరణ లేకుండా వాళ్ళందరూ కూడా దాన్ని తిప్పి కొడుతున్నారు. మన ప్రజలందరినీ నేను మీ అందరూ కూడా కోరుకుంటాను, ఇక్కడ ఉన్న సోదర సోదరి వాళ్ళందరూ కూడా కోరుకుంటారు, మీరందరూ కూడా అప్రమత్తంగా అవ్వాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వచ్చి బీసీలని చైతన్యపరిచి మనకు జరుగుతున్న అన్యాయాన్ని మీ దృష్టికి తీసుకొచ్చి ఇక్కడ ఉన్న అందరూ పెద్దలు కూడా చెప్పడం జరిగింది. మీకు మన మీద జరుగుతున్న దాడుల గురించి చెప్పడం జరిగింది, మన మీద జరుగుతున్న అన్యాయాల గురించి చెప్పడం జరిగింది. మీరు ఒకసారి ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే దాదాపు ఆరు వేల మంది బీసీల మీద అక్రమ కేసులు బనాయించడం జరిగింది ఈ ఆంధ్ర రాష్ట్రంలో YSRCP అధికారంలో వచ్చిన తర్వాత. అలానే ఆరు వందల బీసీల మీద దాడులు జరగడం జరిగింది. అలానే ముప్పై మంది బీసీలు ఇవాళ YSRCP నాయకుల వల్ల బలి బల బలిపడి ఇవాళ వాళ్ళందరూ కూడా హత్యగా పడ్డారు YSRCP నాయకుల వల్ల. ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటి నుంచి కూడా బీసీలకి అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ కూడా అధికారం రాగానే మళ్ళీ కూడా బీసీలకి అండగా నిలుస్తామని చెప్పి ఈ రోజున ఈ జయహో బీసీ కార్యక్రమం సాక్ష్యం మీ అందరూ కూడా నేను చెప్పడం జరుగుతుంది. మనందరూ కూడా మనమందరం కూడా అప్రమత్తంగా ఉండాలి. మళ్ళీ కూడా కొన్ని మోసపూరిత హామీలతో జగన్మోహన్ రెడ్డి మన ముందుకు వస్తాడు. ఖచ్చితంగా మనం మోసం చేసే గతంలో ఏ విధంగా అయితే ప్రజా సంకల్ప యాత్రలో మనం మోసం చేశాడో అలానే మరిన్ని మోసపూరిత వాగ్దానాలతో జగన్మోహన్ రెడ్డి మన ముందుకు రాబోతున్నారు. దీన్ని తిప్పికొట్టాలంటే ఎవరైతే ఇక్కడికి వచ్చారో, ఈ సమావేశానికి వచ్చారో మీరందరూ కూడా మీ మీ గ్రామానికి వెళ్ళినప్పుడు మన బీసీ సోదరులకి, ఎస్సీ సోదరులకి, ఎస్టీ సోదరులకి, మైనార్టీ సోదరులకి మనకు జరుగుతున్న అన్యాయం గురించి మీరందరూ కూడా చర్చించాల్సిన అవసరం ఉంది. మీరందరూ మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి మాయలో పడకూడదు అని చెప్పి మీరందరూ కూడా వాళ్ళందరినీ అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అది. అలానే బీసీల మీద జరుగుతున్న దాడులకి, అలానే బీసీల మీద పెడుతున్న అక్రమ కేసుల కోసం తెలుగుదేశం పార్టీ ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకురాబోతుంది. రేపు అధికారం రాబోయే రాబోయిన తర్వాత ఎలా అయితే ఎస్సీల కోసం, ఎస్టీల కోసం అట్రాసిటీ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, అలానే వాళ్ళ వాళ్ళ పరిరక్షణ కోసం ఎలా అయితే ఒక ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయో అలాంటి చట్టాలు మన బీసీల కోసం తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టబోతుంది. ఎవరన్నా బీసీల మీద అక్రమ కేసులు పెట్టాలన్నా, మన మీద దాడులు చేయాలంటే ఖచ్చితంగా ఆ చట్టాలు మనల్ని పరిరక్షిస్తాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈ రోజున ఇక్కడికి వచ్చిన బీసీ సోదరులందరూ కూడా నేను మాటిస్తున్నా, కోవూరు నియోజకవర్గంలో ఉన్న బీసీ సోదరులు మీ అందరూ కూడా నేను కవచంగా నిలుస్తాను. మీ మీద ఏ దాడులు జరిగినా ఆ దాడులకి నేను మీకు అండగా ఉంటానని చెప్పి ఈ రోజు మీ అందరూ కూడా మాటిస్తూ, మీ అందరూ ఇదే మెసేజ్ ని మనం అందరం ప్రజలందరూ కోవూరు నియోజకవర్గంలో బీసీ సోదరులు ప్రతి కుటుంబానికి అందే విధంగా మీరందరూ కూడా ఇవాళ ఒక సైనికులాగా, తెలుగుదేశం పార్టీ సైనికులాగా, బీసీ సైనికులాగా మీరందరూ కూడా ఇవాళ కంకణం పూని మనమందరం కూడా ఈ మెసేజ్ ని ప్రతి గ్రామానికి తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన బుచ్చిరెడ్డిపాలెం నాయకత్వానికి, అలానే వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరూ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎక్కడ నిలబడండి దయచేసి. బాబు ఒక్క రెండు నిమిషాలు,
అందరూ ఒకసారి ఆగాలి, అందరూ ఆగాలండి. డోర్ డోర్ వెళ్ళొద్దు, అందరూ ఓడొద్దు.
ఒక్క రెండు నిమిషాలు.
బీసీల మీద జరుగుతున్న అన్యాయం గురించి, బీసీ మీద జరుగుతున్న దాడుల గురించి తెలుగుదేశం పార్టీ ఒక ప్రత్యేకమైన బుక్లెట్ ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఈ బుక్లెట్ ఆవిష్కరణలో అందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలని చెప్పి కేంద్రం కూడా కోరుకుంటున్నారు. అందరూ కూడా ఈ కార్యక్రమం అయ్యేదాకా ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దు.
జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వం. బీసీ.